కష్టం తెలిసిన మనిషి, కసితో పెరిగారు gopichand. ఈ మాటలు చాలు gopichand గారి జీవితం గురించి, అతను ఎదుర్కొన్న కష్టాలు, అనుభవించిన బాధలు చెప్పటానికి. ఎనిమిదేళ్ల వయసులోనే తన తండ్రిని కోల్పోయి ఆ తరువాత జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, సినిమాలే వద్దనుకున్న అతను అన్నయ్య మరణంతో ఇటువైపు అడుగులు వేశారు. ప్రతినాయకుడిగా, నాయకుడిగా ప్రత్యేకమైన నటనతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో స్థానం సంపాదించారు. తన తండ్రి దర్శకుడు టి కృష్ణ గారి పేరును నిలబెట్టే తనయుడనిపించుకున్నారు. నాన్న తన కోసమే ఏర్పాటు చేసిన స్కూల్, రష్యాలో పార్ట్ టైం ఉద్యోగం, శ్రీకాంత్తో బంధుత్వం, ఇలా మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది gopichand గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి ఇక ఆయన మాటల్లో, నేను పుట్టింది టంగుటూరు పక్కన కాకటూరు వారిపాలెం. మా తాతయ్య పొగాకు వ్యాపారం చేసేవారు. నాన్నది అదే ఊరు. అక్కడే పెళ్లి చేసుకుని తాతయ్యలాగా పొగాకు ఎగుమతి వ్యాపారం చూసుకునేవారట. తర్వాత సినిమాలపై ఆసక్తితో చెన్నై వెళ్లారు. దాంతో మమ్మల్ని చదువు కోసం ఎక్కడ ఏర్పాటు చేయాలా అని చాలా చోట్ల ఆరా తీశారు. చెన్నైలో ఎక్కడ నచ్చకపోవడంతో మా కోసమని ఒంగోలులో నీల్ డిస్పరాండం పేరుతో ఓ స్కూల్ ఏర్పాటు చేశారు. చెన్నై నుంచి డి కోమలం అనే ప్రిన్సిపాల్ ని తీసుకువచ్చారు. నీల్ డిస్పరాండం అనేది ఫ్రెంచ్ పదం, నిరాశ పడొద్దు అనేది దానర్థం. ఒంగోలు, టంగుటూరు చుట్టుపక్కల ఉన్నవారు నాన్నగారి స్నేహితుల పిల్లలు, మిగతా వాళ్ళు ఆ స్కూల్లో చదువుకునేవాళ్ళు. స్కూల్తో పాటు హాస్టల్ కూడా ఉండేది. నేను, అన్నయ్య, మా అన్నయ్య, మా చెల్లెలు ముగ్గురం అక్కడే చదువుకున్నాం. ఆ జీవితమే వేరుగా ఉండేది. మూడవ తరగతి అయ్యాక నాన్న నేటి భారతం తీశారు. తర్వాత చెన్నై వెళ్ళాం. అక్కడ రామకృష్ణ మిషన్ స్కూల్లో మా చదువు సాగింది. అక్కడి నుంచి నేను రష్యా వెళ్ళా. మా చెల్లెలు బీడీఎస్ చేసింది. మా నాన్న ఏర్పాటు చేసిన నీల్ డిస్పరాండం స్కూల్ ఇప్పుడు ఉంది. నాన్న స్నేహితులు ఆ స్కూల్ని నిర్వహిస్తూ ఉన్నారు. అలా వీరి జీవితం ఆనందంగా సాగుతున్న టైంలో ఆ కుటుంబాన్ని చీకటి అలుముకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఎనిమిదిన టి కృష్ణ గారు క్యాన్సర్తో చనిపోయారు. అప్పటికి gopichand గారి అన్నయ్య ప్రేమ్చంద్ ఆరవ తరగతి చదువుతూ ఉండగా gopichand గారు ఐదవ తరగతి, వారి చెల్లెలు నాలుగవ తరగతి చదువుతూ ఉన్నారు. తండ్రి చనిపోవడంతో ఆ కుటుంబం చాలా కృంగిపోయింది. తాతయ్య వెంకట సుబ్బయ్య అండతో కొన్నాళ్లు అక్కడే ఉన్నారు. ఆ టైంలో తాను ఓ విషయాన్ని గమనించినట్లు gopichand గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. తన తండ్రి బ్రతుకున్నప్పుడు టైంలో ఎంతో మంది పెద్దవాళ్ళు ఇంటికి వచ్చి వెళ్లేవారని, తండ్రి చనిపోయాక వారిలో కొందరు కనీసం పలకరింపు కూడా చేయలేదని తాను మొదట బాధపడ్డానని, అయితే తరువాత అతి సహజమని అర్థమైందని వ్యాఖ్యానించారు. ఇవన్నీ పట్టించుకోకుండా చదువుకోవాలని తల్లి కోటేశ్వరమ్మ చెప్పేవారు. అలా చెన్నైలో ప్లస్ టూ వరకు చదివారు. ఇక టి కృష్ణ గారికి మరో రెవల్యూషనరీ డైరెక్టర్ మాదాల రంగారావు గారితో మంచి అనుబంధం ఉండేది. దూరపు బంధుత్వంతో పాటు ఇద్దరు భావాలు ఒక్కటే కావడం, వామపక్ష భావజాలం ఉండటం, ఇద్దరు ప్రజానాట్య మండలి నుంచి రావడంతో కుటుంబాలు చాలా క్లోజ్ గా ఉండేవి. అప్పటికే మాదాల రంగారావు గారి కుమారుడు మాదాల రవిచంద్ తో పాటు ఆయన సోదరుడు రష్యాలో ఉన్నారు. రవిచంద్ చదువుతుండగా మరొకరు వ్యాపారంలో ఉన్నారు. ఏం చేస్తావని అడుగుగా ప్రేమ్చంద్ కి సినిమాలపై ఆసక్తి ఉండటంతో అటువైపు వస్తానని చెప్పారు. gopichand తాను ఇంజనీరింగ్ చదువుతానని చెప్పడంతో రష్యా వెళ్తావా అని అడిగారట.
అప్పటికే మాదాల రంగారావు గారి కుమారులు అక్కడే ఉండడంతో తాను రష్యా వెళ్తానని చెప్పారు gopichand గారు. అలా రష్యాలో ఇంజనీరింగ్ చేరారు. అప్పటికే డబ్బుకి gopichand గారికి ఇబ్బంది లేదు. అయితే ప్రతిసారి ఇంటి నుంచి అడగటం నచ్చక రంగారావు గారి కుమారుల వ్యాపారాల్లో పార్ట్ టైం ఉద్యోగంలో చేరారు. అలా తన ఖర్చులకు తానే డబ్బులు సంపాదించుకున్నారు. అదే టైంలో రంగారావు గారి కుమారులు తనను చాలా బాగా చూసుకున్నారని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక ప్రేమ్చంద్ గారు సినిమాలోకి వచ్చారు. ముత్యాల సుబ్బయ్య వద్ద అసిస్టెంట్ డైరెక్టర్ గా చేరారు. టి కృష్ణకి మంచి స్నేహితుడైన కృష్ణ మెమోరియల్ పిక్చర్స్ అధినేత నాగేశ్వరరావు గారు నిర్మాణంలో ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్లో అమ్మాయి కాపురం సినిమా షూటింగ్ జరుగుతుంది. అయితే షూటింగ్ లో ఉపయోగించడం కోసం గుర్రపు బండి కావాల్సి వస్తే సింగరాయ కొండ దగ్గరున్న గ్రామంలో ఉందని తెలిసి తీసుకురావడానికి ప్రేమ్చంద్ వెళ్లారు. తిరుగు ప్రయాణంలో ఆయన వస్తున్న కారుకు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ప్రేమ్చంద్ ప్రాణాలు కోల్పోయారు. ఏడేళ్ల వ్యవధిలోనే ఆ కుటుంబం మరో వ్యక్తిని కోల్పోయింది. ఓవైపు భర్తను, మరోవైపు పెద్ద కుమారుడిని కోల్పోయిన కోటేశ్వరమ్మ ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా మారింది. అంతేకాదు, gopichand ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అన్నయ్య ప్రేమ్చంద్కు సంబంధించిన అంశంపై భావోద్వేగానికి గురయ్యారు. తాను రష్యాలో ఇంజనీరింగ్ రెండవ సంవత్సరం చదువుతున్న టైంలో అన్నయ్య చనిపోయారు. ఆ విషయం నాకు ఆలస్యంగా తెలిసింది. ఇండియాకు వచ్చేందుకు వీసా కోసం అప్లై చేశాను. అప్పట్లో రష్యాలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో నాకు వీసా రాలేదు. అమ్మ చెల్లెలు ఆ టైంలో ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నారో ఊహించుకుంటేనే భయం వేస్తుంది. నేను అమ్మకు ఫోన్ చేసి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. రెండు నెలలు నేను మాట్లాడలేదు. ఆ తర్వాత ఫోన్లో మాట్లాడారు. ఆరు నెలల తర్వాత ఇండియాకు వచ్చాను. ఇక రష్యా వెళ్ళొద్దని సినిమాల వైపు రావాలని అనుకున్నాను. చదువును మధ్యలో ఆపేయడం కరెక్ట్ కాదని స్నేహితులు చెప్పారు. మాదాల రవిచంద్ర లాంటి వారు కూడా అదే చెప్పారు. అందుకోసం రష్యా వెళ్లి ఇంజనీరింగ్ పూర్తయ్యాక తిరిగి వచ్చేశాను. ఇక gopichand గారి మాటల్లో, సినిమా రంగంలో ఎవరో ఒకరు ఉండాలనుకున్నాం, నాన్న పేరు నిలబెట్టాలనుకున్నాం కదా అనే ఆలోచన వచ్చింది. అప్పుడే నేను సినిమా రంగంలో ప్రవేశించాలని నిర్ణయించుకున్నాను. అదే విషయాన్ని మా నాన్నకు మంచి మిత్రుడు, నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన నాగేశ్వర మామయ్యకు చెప్పా. అన్నయ్యకు అలా జరిగింది కదా, మళ్ళీ నువ్వెందుకని ఆయన భయపడ్డారు. అప్పుడు ముత్యాల సుబ్బయ్య గారి దగ్గరకు వెళ్తే నన్ను చూసి బాగున్నాడు కదా, సినిమా చేద్దామన్నారు. దాంతో మా నాన్నకు స్నేహితులైన నాగేశ్వరరావు, తిరుపతిరావు, హనుమంతరావుతో కలిసి నాతో తొలివల్పు నిర్మించారు. అన్నయ్య మరణం తరువాత కుటుంబానికి అండగా నిలబడ్డాను. నేను నటుడిగా నిలదొక్కున్నాక చెల్లెలికి పెళ్లి చేశాం అంటూ చెప్పుకొచ్చారు. ఇక తేజ గారిని కలిసి సినిమా అవకాశం కోసం అడుగుగా విలన్ పాత్ర ఉందని తేజ చెప్పడంతో వెంటనే ఒప్పుకున్నారు. అయితే నీ హెయిర్ స్టైల్ మార్చాలని చెప్పి అక్కడికక్కడే హెయిర్ కట్ చేయించారు. వేషం కన్ఫర్మ్ అయింది. ఇంట్లో మరుసటి రోజు నుంచి షూటింగ్ కు వెళ్తున్నానని చెప్పారట. ఇంట్లోనూ షాక్ తిన్నారు. తీరా సెట్కు వెళ్ళాక gopichand పాత్ర కోసం అంతకు ముందు ముంబైకి చెందిన నటుణ్ణి ఎంపిక చేశారు. అయితే అతను సెట్ కాకపోవడంతో గోపీచంద్ను తీసుకున్నారు. మొదట సినిమాలో పాత్ర మొత్తం నాలుగు నిమిషాలే అని చెప్పారు.
gopichand గారి యాక్టింగ్ ని చూసి సినిమా మొత్తంలో gopichand గారిని ఇన్వాల్వ్ చేశారు. అదే జై మూవీ. ఇక ఆ సినిమా రిలీజ్ అయి భారీ ఘన విజయం సాధించింది. ఇక వర్షం సినిమాలో కూడా విలన్ గానే నటించారు gopichand గారు. అప్పటి వరకు నెగిటివ్ రోల్స్ ను నటించిన gopichand గారు మళ్ళీ హీరోగా ఈ సినిమాలోనే కనిపించారు. ఆ తర్వాత action, comedy, family entertainment movies లో నటించారు gopichand గారు. gopichand గారు నటించిన వాటిలో చాలా వరకు హిట్ టాక్ వచ్చినవే. తన కెరియర్లో ఒంటరి, మొగుడు, వాంటెడ్, గౌతమ్ నందా సినిమాలు నిరాశపరిచాయని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు gopichand. మొత్తం మీద ముప్పై సినిమాలు నటించారు. ఇక gopichand గారి మాటల్లో, తొలి సినిమా కోసం హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి నాకు శ్రీకాంత్ గారు తెలుసు. ముత్యాల సుబ్బయ్య గారిని కలవటానికి వెళ్ళినప్పుడు రామానాయుడు స్టూడియోలో శ్రీకాంత్ గారు పరిచయం అయ్యారు. తన గురించి అప్పటిదాకా వినటమే, ఆ పరిచయం తర్వాత తెలిసిందే ఆయన ఎంత మంచి వ్యక్తో. లోపల ఒకటి పెట్టుకుని బయటకు మరోలా మాట్లాడే రకం కాదు. ఆయన బంధువు కాకముందు ఎలా ఉండేవారు ఇప్పుడు అంతే, మార్పేమీ లేదు. కాకపోతే ఇప్పుడు బంధువులం కాబట్టి ఎక్కువగా కలుస్తూ ఉంటాం. శ్రీకాంత్ గారి సోదరి కూతురే నా భార్య రేష్మ అంటూ చెప్పుకొచ్చారు. ఇక వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇక gopichand గారి ముఖంపై రెండు చోట్ల గాయాలకు సంబంధించిన మచ్చలు ఉంటాయి. అందులో నుదుటిపై ఉండే మచ్చ విషయానికి వస్తే, చిన్నతనంలో పరిగెత్తుకుంటూ వెళ్తుంటే ఎదురుగా ఓ వ్యక్తి కావిడితో నీళ్లు తెస్తున్నాడు. పరిగెత్తే క్రమంలో కావిడి బద్దపై పడ్డారు. ఇక ముక్కుపై మచ్చ విషయానికి వస్తే ఓ చమత్కార సామెత కారణమని చెప్పవచ్చు. అల్లరి ఎక్కువగా చేస్తే పిల్లలను మందలిస్తూ ముక్కు కోసి పప్పులో పెడతానని అనేవారు. దీంతో gopichand అన్న ప్రేమ్చంద్ ఎక్కువగా రియాక్ట్ అయ్యారు. ఓ రోజు gopichand అన్నం తింటుంటే ప్రేమ్చంద్ వచ్చి ముక్కు కోసి పప్పులో పెడతామంటారు కదరా, నేను కూడా నీ ముక్కు కోసి పప్పులో పెడతాను అని చెప్పి బ్లేడ్తో కోశారట. అప్పుడు పెరుగన్నం తింటున్నారు gopichand. ముక్కు కోయడంతో రక్తం ముద్ద ప్లేట్లో కారింది. కుటుంబం అంతా చాలా టెన్షన్ పడ్డారు. వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ప్రేమ్చంద్ భయపడి వారి నాన్నమ్మ దగ్గరికి వెళ్లిపోయారు. ఈ ఘటన జరిగిన టైంలో gopichand సెకండ్ స్టాండర్డ్ చదువుతూ ఉన్నారు. సినిమాలోకి వచ్చాక చాలా మంది ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోమని చెప్పినా తన అన్న కోసం గుర్తుగా అలాగే ఉన్నారు gopichand. ఏది ఏమైనా gopichand గారు భవిష్యత్తులో మంచి సినిమాలు తీసి భారీ విజయాలను సొంతం చేసుకోవాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.